ఈరోజు లేకడం ఎర్లీగా లేచా, కానీ రెడీ అవ్వడం మాత్రం హాఫ్ అన్ అవర్ పట్టేసింది. సో దానివల్ల మళ్ళీ ఈరోజు కూడా లేట్ అయ్యేలా ఉంది. ఇక్కడే నైన్ అయిపోయింది ఎగ్జాక్ట్గా. మరి అక్కడికి మనం వెళ్ళేసరికి టెన్ ట్వంటీ అలా అయిపోవచ్చు. బస్సు ఒకటి లేట్గా వస్తుంది, ఈ బస్సులు టైంకి రావాలి. సో ప్రతిరోజు ఇలాగే జరుగుతుంది ఎందుకో నా లైఫ్. ఒక్కరోజన్నా మంచి జరిగిద్దని టెంపుల్కి వెళ్తా, కానీ ప్రతిరోజు దరిద్రాలే జరుగుతున్నాయి. మరి ఈరోజు ఏం జరిగిద్దో చూద్దాం. ఆయన కూడా తెలివి అన్నాడు. కరెక్ట్ ఎగ్జాక్ట్గా సిగ్నల్ టైమింగ్ ఉంటే పర్లా బై లక్ అందిద్ది, లేకపోతే ఆడు అటేపుకి వెళ్ళిపోతాడు. ఛే, ఈ చెత్త నా కొడుకు ఇంకోటి వస్తున్నాడు. బాగున్న బస్సుకు కూడా రన్నింగ్ చేసి ఎక్కాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. వర్కర్స్ వచ్చేస్తే వస్తాయి, లేకపోతే అస్సలు మళ్ళీ గంట వరకు ఉండదు. అదే దరిద్రం. ఈ లక్ ఏంటంటే ఇక్కడికి వచ్చేసరికి నైన్ ఫిఫ్టీ ఎయిట్ అయింది. పర్వాలే, ఫాస్ట్గానే వచ్చేసాం. ఇక నెక్స్ట్ అయితే కంటిన్యూ చేద్దాం వ్లాగ్ ఆఫీస్ అయ్యా.
సో ఈరోజు ట్వంటీ ఫోర్ ఎందుకు అంత హడావిడిగా ఉంది మరి. ట్రాఫిక్ అయితే ఫుల్ హెవీ ఉంది. ఫ్రీగా వెళ్తాం అనుకుంటే మరీ ఇంత దారుణంగా ఉంది. రేపు క్రిస్మస్ సెలబ్రేషన్ వల్ల ఏమో మేబీ.
సో ఈరోజు దరిద్రమే ఏంటి అమ్మ, ఏదో ట్రాఫిక్ ఆ మూల నుంచి ఈ మూల వరకు ఉంది, అర్థం పర్థం కాని ట్రాఫిక్. ఇలా అయితే వెళ్ళినట్టే. సో మ్యాక్సిమం ఇక్కడ దిగే టైం వచ్చేసి సిక్స్ ట్వంటీ ఫైవ్ కల్లా దిగాం, కానీ బస్సు రాలా. అండ్ ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్ ఆరెంజ్ సిగ్నల్ ఇక్కడ ఎప్పుడు వాటర్ ఉంటాయి, ఎందుకంటే తెలియదు. అమ్మ ప్రాపర్ క్లీనింగ్ ఉండదేమో, లేకపోతే ఏదైనా బొక్క డ్రైనేజీ వాటర్ ఉంటాయి.
సో ఫైనల్గా ఈరోజు బస్సు ఎక్కి వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇంకా హాస్టల్కి వచ్చేసరికి ఇది ఇది చికిరి చికెన్, ఇది మా హాస్టల్లో స్పెషల్. ఇది ఓన్లీ బుధవారం మాత్రం పెడతారు. ఇది ఎలా ఉంటుందంటే తిందామా వద్దన్నట్టు ఉంటుంది ఈ చికిరి చికెన్. అదే స్పెషల్, దీని స్పెషాలిటీ వచ్చేసి. దానికి సారు ఒక చింతపండు సారు, చింతపండు కాదు ఈ టమాటాలే, చింతపండు తక్కువ టమాటాలు ఎక్కువ. Hostel food అంటే ఇలాగ ఉంటుంది.